Pedigree meet అండి ఇది. ఇది కూడా మీటే, మటన్. చికెన్ తెచ్చేవాళ్ళం, చికెన్ నచ్చటం లేదు రెమోకి. ఇప్పుడు మటన్ తీసుకున్నాం. ఇది కూడా చికెన్ కూడా స్మాల్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను, ఏది లైక్ చేస్తుందో చూద్దాం అనేసి. ఇదిగోండి ట్యాబ్లెట్ వేయాలి, వామ్స్ ట్యాబ్లెట్, వామ్ ట్యాబ్లెట్ ఇది.
ఈ టాబ్లెట్ వాడాలి.
కన్ఫ్యూజ్ అవుతారు.
అప్పుడప్పుడు వేయాలండి ఈ ట్యాబ్లెట్స్. వెయిట్కి ఒక టెన్ కేజీస్కి ఒక ట్యాబ్లెట్, టెన్ కేజీస్కి వన్ ట్యాబ్లెట్ ఇది వేయాలి. రెమో ట్వంటీ కేజీస్ దాకా ఉన్నాడు, అందుకు రెండు ట్యాబ్లెట్లు. ఇది వేయటం వల్ల కడుపు క్లీన్ అవుతుంది బాగా, ఫుడ్ బాగా తింటుంది. ఇదిగోండి ట్యాబ్లెట్ ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. అదిగోండి ఒక ట్యాబ్లెట్ వేసేసుకుంది రెమో. నెక్స్ట్ ట్యాబ్లెట్. ఇలా ట్యాబ్లెట్ వేయటం వల్ల ఫుడ్ బాగా తింటుంది, వామిటింగ్స్ అదంతా లేకుండా బాగా తింటుంది అనమాట. Okay, wait wait Remo. Remo బాగా సింపుల్గా వేసేసుకుంటుందండి ట్యాబ్లెట్, ఇబ్బంది ఏం లేదు రెమో దగ్గర. ఓకే, ఇదిగోండి స్టిక్స్ బాగా ఇష్టంగా తింటుంది రెమో. బాగుందా రెమో టేస్ట్? టేస్టీగా ఉందా? ఇదిగో catch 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 catch, ఇదిగో క్యాచ్ క్యాచ్ మా ఐసా. ఓకే ఓకే, ఇదిగో చిన్న బయట తీసేసుకొని తినేస్తుందండి. బాగుందా Remo? Sit down sit down sit down sit down, good boy. Shake hand Okay done. Right hand, right hand, right hand. Okay, good boy, good boy Remo, good boy. Wait wait wait. Hi, high five, high five, high five, hi. ఫుడ్కి అన్ని చేస్తుందండి అది. ఫుడ్ రెమో ఫుడ్ కావాలంట. High five Remo, high five, high five, hi. ఇప్పుడైతే చెప్తావు కదా, బాగా చేస్తున్నావు కదా. ఇదిగో వెయిట్, నన్ను టచ్ చేయకుండా తీసుకోవాలి, ఓకేనా? రోజుకి స్టిక్స్ ఒక ఫోర్ దాకా పెట్టవచ్చండి, ఎక్కువ పెట్టకూడదు. డైలీ ఒక ఫోర్ స్టెప్ ఫోర్ స్టిక్స్ దాకా పెట్టవచ్చు అంతే. ఇవి Shake hand, shake hand Remo, shake hand. Okay, right hand, high five Remo, high five, high five. Karthik disturb చేస్తున్నాడు రెమోని. High five, high five, high five, high five, high five. Touch Remo, touch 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 నేర్చుకుంది Remo. Touch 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 touch. Okay, నన్ను టచ్ చేయకుండా తీసుకోవాలి, ఓకేనా? నన్ను టచ్ చేయకుండా తీసుకో. Okay, good bye Remo, good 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 good. ఇదిగో నన్ను టచ్ చేయకుండా తీసుకో, ఓకే? నన్ను టచ్ చేయకూడదు. ఓకే ఓకే అండి, బాగా తింటుంది రెమో ఇష్టంగా ఈ స్టిక్స్ని. ఈరోజే తీసుకొచ్చాను ఇవి పర్చేజ్. అంతకుముందు చికెన్వి తీసుకొచ్చాము, ఇప్పుడు ఇది మటన్ తీసుకొచ్చాము. మటన్ బాగా తీసుకుంటుంది.
Price price.
నన్ను టచ్ చేయకూడదు రెమో, ఓకేనా? లైక్స్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి రెమోని. ఓకే.